హాయ్ అండి, ఈ వీడియో అయితే మొక్కల ప్రియుల కోసం. మేమైతే అందరం మొక్కలను చాలా ఇష్టపడతామండి. చిన్న చిన్న మొక్కలు, షో మొక్కలు లాంటివి అది వేసుకోవడానికి అయితే నేను ఈ డబ్బాలు చూసాను. మీ ఇంట్లో కూడా ఇలా డబ్బాలు మిగిలిపోయిన డబ్బాలు అవి ఉంటే మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు చూపిస్తున్న విధంగా నేనైతే డిజైన్గా ఉంటుందని ట్రై చేస్తున్నానండి. ఇప్పటిదాకా పెట్టిన కుండీలన్నీ రౌండ్ షేప్లోనే కట్ చేసాము. ఇది కొంచెం స్టైల్గా కట్ చేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే మనం ఫ్లవర్స్ పెంచిపోతున్నామండి వీటిలో. మేమైతే షో ఫ్లవర్స్ అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా అయితే కట్ చేసుకోవడానికి నేనైతే నైఫ్ యూస్ చేస్తున్నానండి. మీకేం అవైలబుల్గా ఉంటే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా అవుతుంది, షార్ప్గా ఉంటుందని యూస్ చేస్తున్నానండి. హీట్ చేసుకోండి బాగా. నిప్పులు కాలుతున్న కలర్ ఎలా ఉంటుందో అలా రావాలండి, బాగా రెడ్ కలర్లో ఈజీగా కట్ అవుతుంది. మీకు కనిపిస్తుంది కదండి, రెడ్ కలర్లో వచ్చేసింది ఫుల్గా. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. కనిపిస్తుంది కదండి, ఇలా కట్ చేసుకోవాలి. మీకు పెట్టిన వెంటనే అయితే కాలుతుందండి, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా హీట్ ఉంటుంది. చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మనం చూపించిన షేప్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. మళ్ళీ హీట్ చేసుకోవాలి చాక్ని అయితే. చూడండి, మళ్ళీ అదే కలర్లో రెడ్గా అవ్వేదాకా మళ్ళీ హీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇందాకలాగే ఇందాక కింద బాగా రెడ్గా అయిందండి. ఇదైతే ఎంత రెడ్గా అయితే అంత బాగా కట్ అవుతుందండి మీకైతే. ఇప్పుడైతే నేను కట్ చేయడం చూపిస్తాను. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాం. చూసారండి పొగలు, ఈ హీట్ వల్ల వచ్చేస్తున్నాయండి పొగలు. మనం ఇప్పటిదాకా కట్ చేసాం కదా. రెండు కూడా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనమైతే మొక్కలు చూద్దామండి. ఇప్పుడైతే నేను హోల్స్ పెడదాం అనుకుంటున్నానండి. మనం పోసిన వాటర్ లీక్ అవ్వడానికి ఉండాలి కదా అని, దానికి ఎయిర్ వస్తుందని చెప్పి నేను అయితే హోల్స్ పెడదాం అనుకుంటున్నాను. అందుకని నేను మళ్ళీ నైఫ్ అయితే హీట్ చేస్తున్నానండి. మీరైతే హోల్స్లో పెట్టేసుకోవాలి. ఇది చేసినంతసేపు మాస్క్ అన్న ఏదో క్లాత్ అన్న యూస్ చేయండి మీ ఫేస్కి. ప్లాస్టిక్ స్మెల్ అయితే అస్సలు మంచిది కాదండి. రెండు బాటిల్స్ కూడా ఇలాగే పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ సైజులో అయితే పెట్టుకున్నాం మేము హోల్స్. కింద కూడా పెట్టామండి. మనమైతే ఇంకో బాక్స్ కూడా పెట్టేసుకుందామండి. చాలా కేర్ఫుల్గా పెట్టండి పెట్టేటప్పుడు.
చూస్తున్నారు కదండి, మేమైతే రెండు బాక్సులకి పెట్టేసుకున్నాము. బాగా హోల్స్ అవి ఎయిర్ కూడా వెళ్తుందండి మిడిల్ నుంచి, అందుకని మేమైతే ఇలా పెట్టుకుంటుంటాము ప్రతి ఒక్కదానికి. మొక్కలకైతే ఆక్సిజన్ కూడా ఉండాలి కదండి రూట్స్కి, అందుకోసమే. ఇప్పుడైతే మనం మొక్కలు వేసేసుకుందాము. నైఫ్ అయితే వాటర్తో పోసేసుకోవాలండి. నీట్గా వాష్ చేసేసుకుంటే ఇది హీట్ ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇంటికాడ త్వరగా ఇలా చేసేసుకుని పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా అయితే మట్టి తవ్వేసుకోండి. మీకు నల్ల మట్టి అయితే నిజంగా చాలా బాగా పెరుగుతాయండి ఏవైనా సరే. ఏ గడ్డలు లేకుండా అయితే స్మూత్ ఉంటే అంత బాగా పెరుగుతాయండి. గుల్లగా ఉండాలండి మట్టి ఎప్పుడు కూడా. ఇప్పుడైతే మనం క్యాన్లో నింపుకుందామండి దీన్ని. ఇప్పుడైతే రెండో క్యాన్లో కూడా నింపుకుందామండి. మీరైతే మట్టి ఫుల్గా వేసేసుకోవాలండి. మొక్కలు వేసేటప్పుడు కొంచెం గ్యాప్ చేసుకుని తీసుకోవాలి. మేమైతే మొక్కలు లేని చోట చుట్టుపక్కల ఇలా చేస్తూ ఉంటామండి క్యాన్లో వేసుకోవడానికి అయితే మట్టి. ఇప్పుడైతే ఈ క్యాన్లో కూడా నింపేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇలా అయితే నేను షో ప్లాంట్స్ తీసుకున్నాను. ఇవైతే నాసు పూలు అంటామండి మేము. ఇవి పూలు ఇడిసేటప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇలా అయితే వాటర్ చల్లుకోండి, ఎందుకంటే మట్టి మెత్తబడుతుందండి. మనం అయితే చాలా గుల్లగుండి మట్టి వేసాం కాబట్టి పైన వాటర్ చల్లుతున్నాను. మీరైతే కొంచెం వెట్గా ఉండే మట్టి తీసుకుంటే ఇలా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా అయితే ప్రతి ఒక్క దాంట్లో గుచ్చేసుకోండి. చూస్తున్నారు కదండి, నిజంగా చాలా డిజైన్ బాగుందండి. మనకైతే బాగా పెరుగుతాయి. మీకైతే నేను ఫ్లవర్స్ వచ్చినప్పుడు కూడా చూపిస్తాను. డైలీ అయితే వాటర్ స్ప్రే చేసుకుంటూ ఉండాలండి, చిన్న చిన్న మొక్కలు కాబట్టి. స్ప్రే లేకపోతే చల్లుకుంటూ ఉండాలండి చేత్తోని.
చూపిస్తున్న విధంగా అయితే నీళ్లు చల్లుకోవాలండి.
కొన్ని సెకండ్లు అయితే పూలు వచ్చేస్తాయి.
ఇలా నీళ్లు చల్లుకున్న వెంటనే ఇది సన్లైట్ ఏరియాలోనన్నా లేకపోతే కొంచెం లైట్గా ఉండే ఏరియాలోనన్నా పెట్టుకోవాలండి. వీటిని డార్క్ ఏరియాలో అయితే పెట్టకూడదండి. చూస్తున్నారు కదా, మేమైతే సన్లైట్లో పెడతాము, మీకు చూపిస్తాము ఎలాగుంటుంది అని. చూస్తున్నారు కదండి, నేనైతే బాగా సన్ వచ్చే ఏరియాలో పెట్టానండి. సూర్యకాంతి ఎంతవరకు పడితే అంతవరకు బాగుంటాయండి. ఒక 1 మంత్ తర్వాత అయితే మీకు ఎలాగున్నాయో చూపిస్తానండి. అయితే 1 మంత్ తర్వాత చూపిస్తానండి మీకు. వాటర్ పోయడానికి వెళ్తున్నాను మొక్కలకి. వావ్, చూస్తున్నారు కదండి, నిజంగా ఎంత బాగా వచ్చాయో అసలు. కానీ మధ్యాహ్నం అయిపోయిందండి నేను వీడియో తీసేటప్పటికి అవి ఒళ్ళిపోయాయి. మార్నింగ్కి చాలా బాగుండేవండి ఇవైతే. మేమైతే ఇది కట్ చేసి ఇంకో క్యాన్లో పెడదాం అనుకుంటున్నామండి. చూస్తున్నారు కదండి ఎన్ని కలర్స్ అయితే వచ్చాయో. ఇదైతే ఎల్లో కలర్ అండి. ఇదైతే అదే డిజైన్లో రెడ్ కలర్ అండి. ఇప్పుడైతే మీకు నాసుపూలు చూపిస్తాను. ఇదైతే వళ్ళిపోయిందండి, మీకైతే ఫ్రెష్గా ఉండే చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఈ క్యాన్లో కూడా ఇదే కలర్ వచ్చిందండి. ఎంత బాగున్నాయో అసలు, ముద్దగా ఉన్నాయండి రేకలు కూడా. ఇదైతే పింక్ కలర్ అండి.
చెప్పమ్మని ఇంకోటి.
ఇవైతే రెండు కలర్ మిక్స్ అండి, షేడెడ్ కలర్ అంటాం మనం. Orange and pink colour mix అండి. నేనైతే ఆరెంజ్ వేసానండి వేయడం, కానీ షేడ్ కలర్ వచ్చాయి. మేబీ ఈ ఫ్లవర్ వల్లేమో. మనం వేసినప్పుడైతే చాలా చిన్నగా ఉండేయండి, ఇప్పుడు చూస్తే ఏర్లు పెరిగిపోయాయండి వీటికి. చూస్తున్నారు కదండి ఏర్లు. మేమైతే వీటిని మళ్ళీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటాము. ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి. మేమైతే అన్ని కలర్స్ ఒక్కొక్కటి వేద్దాం అనుకుంటున్నామండి వేరులు తీసి. ఇప్పుడైతే పింక్ కలర్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇదైతే విరిగిపోతుందండి, అంత స్ట్రాంగ్గా కింద వరకు వచ్చిందండి. ఏర్లు అయితే బెండ్ అయిపోయింది మొత్తం. వావ్, నిజంగా విరిగిపోతుందండి అంటుంటే అంత డెలికేట్గా ఉంది ప్లాంట్ అయితే. దీంట్లో బెండ్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఎల్లో కలర్ కూడా తీద్దామండి ఒకటి. దీనైతే వేరులతోనే అవసరం లేదండి, కొమ్మలు కూడా తీసుకోవచ్చు మీరు. ఇలా కొమ్మలు ఎక్కడిదక్కడ విరుచుకుని మీరు ప్లాంట్ చేసుకోవచ్చండి. ఇవి కూడా బాగా పెరుగుతాయి. నేనైతే అన్ని కలర్స్ ఒక్కొక్కటి తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే రెడ్ కలర్ కూడా తీసుకుందాం ఒకటి. మీరు స్ట్రాంగ్గా ఉండే పిక్ చేసుకోవాలండి ఎప్పుడు. నా దగ్గర అయితే ఎన్ని కలర్స్ వచ్చాయండి. ఆరెంజ్ కూడా ఉన్నది, కానీ ఇది స్ట్రాంగ్గా లేదండి. ఇది స్ట్రాంగ్గా అయిన తర్వాత ఇంకా వచ్చాక తీద్దామని చూస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. Okay, bye friends.